హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఇవాళ మన ఛానల్లో సన్న సేమ్యాతో అదిరిపోయే స్వీట్ రెసిపీ చూద్దాం. ఇందుకు ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి సన్న సేమ్యాని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకొని ఈ సేమియాని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, మనం వేయించుకున్నది ఇలా ఉంది కదా. ఇప్పుడు ఇందులోకి స్వీట్ కోసం షుగర్ పౌడర్ను వేసి బాగా కలుపుకోవాలి. షుగర్ పౌడరు సేమియా మొత్తం కలిసిపోయేలాగా నీట్గా కలుపుకోవాలి. చూడండి, ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న సేమియాను ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు తీసుకొని అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను వేసుకోవాలి. వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. నొక్కుకుంటూ సేమియా మొత్తం ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇంకొక స్మాల్ బౌల్ తీసుకున్నాను. ఇందులో కూడా మనం ప్రిపేర్ చేసుకున్న సేమియా అనేసి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 300 ml వరకు పాలను తీసుకోవాలి. పక్కన ఒక గిన్నెలోకి ఇంకొక 100 ml వరకు పాలు తీసుకొని అందులోకి కస్టర్డ్ పౌడర్ని వేసి ఉండలు ఏమి లేకుండా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ పాలు బాగా వేడైన తర్వాత ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత పాలు కొంచెం చిక్కబడుతుంది. ఈ టైంలో మనం డ్రై ఫ్రూట్స్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. కాలు కప్పు వరకు షుగర్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మన ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆ సేమియాలోకి ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని దీనిపైన మళ్ళీ సేమియా వేసి లైట్గా స్ప్రెడ్ చేసినట్టు ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు రెండవ దాంట్లో కూడా ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని వేసి దీనిపైన కూడా సేమియాన్ని వేసి ఎక్కువ ఎక్కువ నొక్కకుండా లైట్గా ఈ విధంగా స్ప్రెడ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి, ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మన స్వీట్ రెసిపీ రెడీ అయిపోయింది. చూసారు కదా, పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.